హలో రమేషా అవునండి మీ అమ్మా నాన్న మీ మీద కేసు పెట్టారు అర్జెంటుగా స్టేషన్ రండి నువ్వుని భార్య కేసా సరే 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 ఓకే సార్ వస్తాం సార్ ఏమై మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే లేపోంతా ఏముందా ఏం మాట్లాడువేంటి ఆయన ఏం మాట్లాడతాడు ఆయన అని చెప్తాడు ఉన్న పైసాలన్నీ ఊరు పంపేమంటే పంపిస్తాడు ఆయన వీలు వచ్చేస్తాది నాకనే వీలు సార్

మీ కొడుకు తప్పేం లేదయ్యా అంతా మీ కోడలే ఇప్పుడు ఏం చేద్దాం లాయర్ గారు సార్ చట్టంలో ఏ తల్లిదండ్రులైనా చూడని ఏ కొడుకైనా పది సంవత్సరాల కారాగార శిక్ష నాన్ బెయిలబుల్ కాన్సనబుల్ అంటారు అలాగే ఏ కోడలైన పత్తమామని చూడని వాళ్ళకి మూడు సంవత్సరాల కారాగార శిక్ష విధించడం జరుగుతుంది సో ఇలాంటి మరుగనవాడిపోతున్నాయి ఇలాంటి మనం ముందుకు తీసుకొస్తే వీళ్ళకు కఠినమైనటువంటి శిక్షలు విధించబడతాయి సో ఈ చట్టం ప్రకారంగా మనం వెళ్దామంటాం సార్ సరే అలా అయితే కొన్ని రోజులు చూద్దాం ఓకే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం మేడం ఓకే సార్ ఓకే అండి థ్యాంక్ యూ సార్ రమేష్ మౌని కాంటే మీరేనా ఏమే సార్ ఎందుకు ఏమైంది మీ మీద రామయ్య రామాక కేసు పెట్టారు ఎవరు పెట్టారు కేసు మేమేం తప్పు చేసినాం అదంతా మా తెలుసు స్టేషన్ మేము ఎందుకు రావాలి సార్ పది నిమిషాలలో మేము స్టేషన్కి వస్తాం సార్ ప్లీజ్ సార్ మీరు వెళ్ళండి పది నిమిషాలలో స్టేషన్లో ఉండాలి వస్తాం సార్ పది నిమిషాలలో వీళ్ళ దగ్గర సంతకాలు తీసుకుని కోర్టుకి పంపించు అప్పుడు అర్థమవుతుంది వెళ్ళి అమ్మా సంతకం పెట్టు మీరు కాదే కాళ్ళ మీద పడ్డం మీ కొడుకు కాళ్ళు వచ్చి మీ కాళ్ళ మీద పడాలి చూసావా రమేష్ ఇంకా మీ అమ్మ అమ్మానన్న నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు వద్దు తాతయ్య మా అమ్మ అమ్మానన్న తాతయ్య ప్లీజ్ తాతయ్య సుజోటాయి అంతా ఒక చక్కగా ఉంటే మా మనకు బాగుంటారు నా పిల్లలు బాగుంటారు నేను బాగుంటాయి నువ్వు కూడా బాగుంటావు నీకో సన్సెక్షన్ వల్ల ఇంత మంది పెడుతున్నాడు కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు నీకు నీ తండ్రి ఎలా గుర్తొస్తాడో నాకు నా తండ్రి గుర్తుకొస్తాడు అలానే వేరే వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు అలాంటి తల్లిదండ్రులకే కష్టం వస్తే వాళ్ళకి తల్లితండ్రులే మనమే కదా నీకు నీ తండ్రి అంటే ఎంత ధైర్యమో వాళ్ళకి వాళ్ళ కొడుకంటే అంతకంటే ఎక్కువ ధైర్యం ఇలా చేయకూడదమ్మా సారీ అండి వాళ్ళ విషయం తాగి చాలా టైం అయింది అందుకనే కాపాడలేకపోయాం తల్లిదండ్రులను సంతోషంగా చూసుకుంటున్నాం అని మనం అనుకుంటే తప్పే సంతోషం అనేది వర్షపు చినుకుల్లా వచ్చిపోతుందంటే మనం ఇంకా కష్టాల్లోనే ఉన్నామని అర్థం కష్టాలు ఒట్టు కొట్టుకొచ్చిన చెత్తలా ఉండాలి సంతోషం సముద్రం నీళ్ళలా నిలకడగా ఉండిపోవాలి ఎటు చూసినా అంతులేనట్టుగా ఉండాలి ఆ సంతోషాన్ని ఆ తృప్తిని మన తల్లిదండ్రులకు ఇవ్వగలిగితే అప్పుడే మనం బాధ్యతగా చూసుకుంటున్నాము అని అర్థం థ్యాంక్ యూ మీ చరణ్ షాగం